హలో అండి, welcome back to our channel baby honey world. ఈరోజు మన వీడియో వచ్చేసి శనగలతో ఎప్పుడు రొటీన్గా ఒకేలాగా కాకుండా ఇలా వెరైటీగా శనగల పకోడీ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో మీకు చెప్తాను, ఆలస్యం ఎందుకు పదండి. కోవాలి. నేను ఇక్కడ ముందుగానే శనగల్ని 4 అవర్స్ పాటు నానబెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఇక్కడ చూడండి, నేను ఒత్తి చూపిస్తున్నాను కదా, ఇలా మీడియం, మరీ మెత్తగా ఉడకకూడదు, ఇలా కొద్దిగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను 4 అవర్స్ నానబెట్టుకున్నాను. అలాగే 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పక్కన పెట్టుకుంటున్నాను, వాటర్ పంపేసి. ఇలా చూడండి, ఇప్పుడు వీటిని ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇందులోనే మనం ఇక్కడ మీరు చిన్న శనగలైనా తీసుకోవచ్చు, తెల్లవి కాకుండా. నేను ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. మనం శనగలు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసి ఉడికించుకుంటాం కదా, ఇందులో చూసి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. అలాగే పచ్చి ధనియాల పొడి వేసుకుంటున్నాను, కొద్దిగా వేయించిన ధనియాల పొడి, అలాగే గరం మసాలా. మనం ఇందులోనే కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను 1 టీ స్పూన్ దాకా శనగపిండి వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ మైదా పిండి వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ చిన్న చిన్న అల్లం పీసెస్ని కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక కొత్తిమీర కట్టని చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిలో కొద్దిగా 1 టీ స్పూన్ అంతా నిమ్మరసం పిండుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవి పిల్లలకు చాలా హెల్త్కు మంచిదండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా హెల్త్కు చాలా మంచిది. బొక్కలలో కాలుష్యం అనేది పెంచుతుంది ఈ శనగలు. వీటిలో కొద్దిగా వాటర్ వేసుకొని మరీ బాగా పతలా కలుపుకోకూడదు. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం శనగలను వేసుకోవాలి. నేను శనగలు ఉడకబెట్టుకునేటప్పుడు సాల్ట్ వేసి ఉడికించుకున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. మరీ బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోకూడదు, మీద మీద కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేయాలి. నేను ఫస్ట్ మర్చిపోయాను, పసుపు వేసినా వేయకున్నా పర్లేదు. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. వీటిని గర్భిణీ స్త్రీలు నానబెట్టుకొని ఉడికించుకొని తిన్నామంటే పిల్లలకి చాలా మంచిదండి. గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచిది. డెలివరీ టైంలో ఇలా కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మరీ పతలా కలుపుకోలేదు, మరీ గట్టిగా కలుపుకోలేదు, మీడియంగా మీరు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తం కలిపి పెట్టుకోవాలి. పక్కన ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపోయినంత వేసుకొని, ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎలా మనం పకోడీ వేసుకుంటామో అదే విధంగా ఒక్కొక్కటిగా విప్పుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. వీటిని ఇటు హైలో వేయించకూడదు, ఇటు మీడియంలో వేయించకూడదు, అటు ఇటు చేంజ్ చేస్తూ వేయించుకోవాలండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా లోప బాగుంటాయండి. ఇవి మనం పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసి పెట్టారంటే టీవీ చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ ఇలా చేసి ఇచ్చామంటే చాలా టేస్టీగా ఉండి వాళ్ళు పిల్లలు మనం తినాలి వాటికన్నా ఇంకెక్కువ తినేస్తారు. నేను ఇక్కడ ఇలా వేసుకున్న తర్వాత తీసేసుకున్నాను. ఇందులోనే మరో వాయి మొత్తం వేసుకోవాలి. మనం ఇక్కడ ఎన్నిసార్లు వేసుకోవాలో అన్నిసార్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Medium to high flame change చేస్తూ ఫ్రై చేసుకోవాలి.
ఈ
శనగలతో ఎప్పుడు రొటీన్గా ఒకేలాగా కాకుండా ఇలా వెరైటీగా శనగల పకోడీ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి ఎలా వచ్చాయో. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగే కాస్త కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. మనం తినాలనుకున్న దానికన్నా ఎక్కువే తినేస్తాము, అంత టేస్టీగా ఉంటాయి. రొటీన్గా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి శనగల పకోడీ. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.